ఇది పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో జరిగిన సంఘటన. ఏకాత్మ మానవతావాదాన్ని ప్రతిపాదించిన దివంగత దీనదయాళ్ ఉపాధ్యాయ గారు పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో విజయవాడకు రావడం జరిగింది. అక్కడ భారతీయ జనసంఘ్ కార్యకర్త శ్రీ యజ్ఞ నారాయణ గారింట బస ఏర్పాటు చేశారు. అయితే వారి శ్రీమతి హైమవతి గారు దీన్ దయాళ్జీని భోజనానికి పిలుద్దామని వారి గదికి వెళ్ళి అక్కడ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. చినిగిన పంచను సూదితో కుట్టుకుంటున్నారు దీన్ దయాళ్జీ. ఆ దృశ్యం చూసి ఆమె కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. వెంటనే ఒక జత కొత్త బట్టలు తెప్పించి వారికిచ్చి, వాటిని ధరిస్తే తప్ప మీరు భోజనం చేయడానికి వీల్లేదని షరతు పెట్టారు. వారు చిరునవ్వుతో వాటిని ధరించి భోజనం చేశారు. భోజనానంతరం వెళ్తూ వెళ్తూ ఆ కొత్త బట్టలను వీధిలోని ఒక బిచ్చగాడికి దానం చేశారు. ఇదేమిటని వారు ప్రశ్నించగా, నాకు ఒక చినిగిన పంచ అయినా ఉంది, కానీ ఆ బిచ్చగాడికి అది లేక గోచిపెట్టుకున్నాడు కదా అన్నారాయన. ఇది వారి యొక్క గొప్ప నిరాడంబర జీవితానికి నిదర్శనం. ఒక రాజకీయ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా ఉన్న వ్యక్తి ఇంతటి పేదరికాన్ని అనుభవిస్తూ ఈ విధంగా ఉండడం అనేటువంటిది అసాధారణమైన విషయం. ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల వల్లనే ఈ దేశం ఈ స్థితిలో ఉంది. ఈరోజు పండిత దీనదయాల్జీ ఉపాధ్యాయ గారి యొక్క పుణ్యతిథి సందర్భంగా వారికి హార్దిక పుష్పాంజలి.